Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో మొత్తం కూడా 1 ఎకరం. అయితే ఈ 1 ఎకరం ల్యాండు ఇది అదివరకే మన ఛానల్లో అప్లోడ్ చేయటం జరిగింది. కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆ యొక్క రైతు ఆ యొక్క ల్యాండ్ని డిలీట్ చేయమని చెప్పి ఉన్నారు. వారి యొక్క విన్నపం మేరకే మనం ఆ యొక్క వీడియో అనేది డిలీట్ చేయటం జరిగింది. కాబట్టి తను నిన్న మనకి వీడియో అనేది పంపించడం జరిగింది. అయితే ఈ వీడియో అనేది మళ్ళా అప్లోడ్ చేయమని చెప్పి అన్నారు. ఎందుకంటే తనకేదో ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఎమర్జెన్సీ మీద ఈ యొక్క ల్యాండ్ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేసి దీన్ని సెల్లింగ్ పెట్టమని చెప్పి అన్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్లో ఏం సాగు చేస్తున్నారంటే ఇందులో వేరుశనగ సాగు అనేది చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ ల్యాండ్లో లేత మొక్కలండి. అయితే మీరు ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు ఈ యొక్క ల్యాండ్ అయితే మీకైతే యూజ్ అయితే అవుతుంది. అయితే ఈ ల్యాండ్ మనకి ఈ రైతు ఆ యొక్క చెప్పినటువంటి డీటెయిల్స్ ప్రకారం చూసినట్లయితే ఇది బుక్కాపట్నం మండలం, అదేవిధంగా కొత్తకోట విలేజ్ అంటండి. అంటే ఇది అనంతపురం డిస్టిక్ ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఉంది. అయితే ఈ ల్యాండ్ అనేది మంచి, అంటే భవిష్యత్తులో ఈ యొక్క ల్యాండ్ అనేది డెవలప్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది రోడ్డు పక్కనే ఆనుకొని ఉండటం వల్ల ఈ యొక్క ల్యాండ్కి వాటర్ ఫెసిలిటీ కానీ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. అయితే ఇది కూడా రెడ్ సాయిలే కలిగి ఉంది ఈ ల్యాండ్. అయితే ఈ ల్యాండ్లో మీరు ఏ పంటనైనా పండించుకోవచ్చు. ఎందుకంటే 1 ఎకరం ల్యాండ్ కాబట్టి మీరు వెజిటేబుల్స్ సంబంధించినటువంటి ఏ పంటలైనను మరియు రకరకాలైనటువంటి ఈ యొక్క వేరే పంటలను కూడా పండించుకోవడానికి ల్యాండ్ అయితే మీకైతే ఉపయోగపడుతుంది. అయితే ఈ 1 ఎకరంలో మీరు అన్ని విధాల సాగులు అనేది చేసుకోవడానికి మీకు అనువుగా ఉంటుంది. ఎందుకంటే వాటర్ ఫెసిలిటీ కూడా ఈ ల్యాండ్కి ఉంది. కాబట్టి ఈ ల్యాండ్ తీసుకోవాలనుకున్న వారు మీరు తప్పకైతే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఈ ల్యాండ్ రేట్ వచ్చేసరికి ఈ యొక్క 1 ఎకరం చాలా తక్కువ కాస్ట్గా ఉంది. ఏంటంటే 1 ఎకరం అయితే ఈ ల్యాండ్ 1 ఎకరం కూడా 1,20,000గా ఉంది. అయితే ఆ రైతు స్టార్టింగ్లో ఈ యొక్క ల్యాండ్లో అన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క బండరాలను వాటిని కూడా ఈ యొక్క ల్యాండ్లో వాటిని అందరినీ కూడా క్లీన్ చేసుకున్నారు ఆ యొక్క రైతు. అయితే ఈ ల్యాండ్ తీసుకోవాలనుకున్న సబ్స్క్రైబరు లేదా వ్యూవరు ఎవరైనా సరే మన ఛానల్లో వీడియోస్ అనేది మీరు తప్పకుండా తీసుకోండి. అయితే మీకైతే ఈ ల్యాండ్ 1 ఎకరం తీసుకోవాలనుకున్న సబ్స్క్రైబర్స్కి లేదా అయితే వ్యూవర్స్కి ఎవరికైనా సరే ఈ ల్యాండ్ అయితే యూజ్ అయితే అవుతుంది. మీరు వెజిటేబుల్స్ ఫార్మింగ్ కూడా ఇందులో చేసుకోవడానికి మీకైతే అనువుగా ఉంటుంది. ఎందుకంటే వాటర్ ఫెసిలిటీ ఉంది, అదేవిధంగా రోడ్ ఫెసిలిటీ కూడా ఉంది. కాబట్టి ఈ యొక్క ల్యాండ్లో మీరు తీసుకోవాలనుకుంటే తప్పక మన ఛానల్లోనే వీడియో అనేది తీసుకోండి. ఎందుకంటే ఈ యొక్క ల్యాండ్ ప్రతి ఒక్కరు కూడా జెన్యున్గా ఉంటేనే మన ఛానల్లో అప్లోడింగ్ అనేది జరుగుతుంది. అయితే ఈ రైతు ఇది వరకు ఈ యొక్క వీడియో అనేది డిలీట్ చేయమని చెప్పి అన్నారు. కానీ మరలా ఎందుకు నిన్న మరలా ఈ యొక్క వీడియో అనేది నిన్న పంపించడం జరిగింది. కాబట్టి మనీ ప్రాబ్లం వల్ల ఈ యొక్క వీడియో అనేది పంపించి తన యొక్క వివరాలు అనేది మనకి మెయిల్ ఐడి ద్వారా తెలిపారు. అయితే మీరు తీసుకోవాలనుకున్న వారు మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. చేసి మీ యొక్క నెంబర్ను కూడా పెట్టండి. అదేవిధంగా మెయిల్ ఐడికి కూడా కొంతమంది సబ్స్క్రైబర్స్ మెయిల్ ఐడికి మెయిల్ చేస్తున్నారు. అదేవిధంగా ఆ ల్యాండ్ కంప్లీట్ అయినట్లయితేనే నేను కంప్లీట్ అని చెప్తున్నాను, లేదంటే కంప్లీట్ అవ్వలేదని చెప్తున్నాను. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ అయితే మీకైతే యూజ్ అవుతుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక 100 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మీరు షేర్ చేసి వాళ్ళని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ యొక్క బెల్ బటన్ని నొక్కమని చెప్పండి. అయితే మీకైతే బెనిఫిట్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ ల్యాండ్ డీలింగ్స్లో చాలామంది అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. ఏ విధంగా అంటే ఆ యొక్క ల్యాండ్ని తీసుకున్న తర్వాత వాళ్ళు వేరే ప్రాంతంలో ఉండి దాన్ని డీల్ చేయలేక అలాగే వదిలేస్తారు. వాటి వల్ల ఏంటంటే ఈ యొక్క ల్యాండ్లు వేరే వాళ్ళు ఆక్రమణకు పాల్పడతారు. కాబట్టి మీరు ఇలాంటి ల్యాండ్ తీసుకోవటం వల్ల మీరు తీసుకొని చుట్టూరుతా ఫెన్సింగ్ వేసుకొని ఆ యొక్క ల్యాండ్ అనేది మీరు సేఫ్టీలో పెట్టుకొని మీరు ఉండవచ్చు. కాబట్టి తీసుకోవాలనుకున్న వాళ్ళు మీరు తప్పక కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే నొక్కండి. షేరు లైక్ తప్పక చేయండి. మీరు అందరికి కూడా షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you for watching friends.